నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం. లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ల పంపిణీ జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ సి.విష్ణు చరణ్. అనంతపురం అర్బన్ పరిధిలోని లెనిన్ నగర్ టీవీ టవర్ వద్దలో శనివారం ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లను పంపిణీ చేసే కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ సి.విష్ణు చరణ్ పాల్గొని స్వయంగా పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులతో ఒకటో తేదీ పెన్షన్ వస్తుందా, సచివాలయ సిబ్బంది ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇస్తున్నారా, డబ్బులు ఏమైనా ఇచ్చారా, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా తదితర వివరాలను ఆరా తీశారు. ఒకటో తేదీని పెన్షన్ వస్తుందని, సచివాలయ సిబ్బంది ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇస్తున్నారని, పెన్షన్ డబ్బులు తమకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని లబ్ధిదారులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇందులో పద్మావతి అనే లబ్ధిదారులకి వితంతు పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలను, ముత్యాలమ్మ అనే లబ్ధిదారులకి వితంతు పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలను, ఎం అంజన్నప్పకు వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు, కదిరి దాసు అనే లబ్ధిదారునికి డిఎంహెచ్ఓ పెన్షన్ పదిహేను వేల రూపాయలు జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు రాష్ట్ర ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమం incharge M P D O Venkat Naidu, G S W S deputy M P D O Sridhar Rao, panchayat secretary Raghavendra, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రతి నెల ఏ టైంకి ఇస్తారు మీకు?
మాకు పొద్దున్న ఇస్తున్నారు సార్, పదహైదు వేలు ఇస్తున్నారు సార్.
మీకు ప్రతి నెల డబ్బులు కరెక్ట్గా వస్తున్నాయా? పదిహేను వేలు కరెక్ట్గానే మీరు తీసుకుంటారా? మీరు తీసుకుంటారా?
నమ్మ తీసుకుంటారు sir. Thank you sir.
చేసుకుని బుక్ చేయించవచ్చు కదా. అర్థమైందా? ఫస్ట్ మీకు ఫస్ట్ మీకు డేట్ ఇప్పిస్తానండి ఆయన చెక్ చేసి.
నా పేరు సర్లమ్మ సార్. నా మా ఆయన చనిపోయాడు. మేము రామకృష్ణ కాలనీలో ఉండేది. సార్ పొద్దున్నే వచ్చి మాకు పింఛని ఇచ్చేసి పోతాడు, నాలుగు వేల రూపాయలు పింఛని. చంద్రబాబు సార్ దీనివల్ల మేము ఇంటికాడ పింఛని తీసుకుంటున్నాం.
నా పేరు అక్కమ్మ సార్. మేము రామకృష్ణ ఉన్నాము. ముసలి పెన్షన్ ఇస్తారు మాకు. ఇంటికాడ కొండొచ్చి ప్రభుత్వానికి నమస్కారం సార్. మాకు ఇంటికాడ కొండొచ్చి ఇచ్చిపోతాడు.
నా పేరు మా గుజ్జల మారక్క, రామకృష్ణ గుజ్జల మారక్క, రామకృష్ణ కాలనీ, అనంతపురం టీవీ టవర్. మాకు నెల నెల ఒంటరి మహిళ కింద మాకు పింఛను ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వానికి ధన్యవాదాలు. జయ.
వరలక్ష్మి, నేను వితంతు పెన్షన్ తీసుకుంటున్నాను. నేను టీవీ టవర్ రామకృష్ణ కాలనీలో ఉన్నాను.
కానీ కానీ పేరు చెప్పు.
ఇంటి దగ్గరికే ప్రతి నెల ఉదయం ఆరు గంటలకే అధికారులు వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. అందు కాబట్టి నేను కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
కూటమి. Very good.